నమస్తే, నేను అక్షర.
నేను రిషిరా.
గత కొన్ని రోజులుగా మాకు చాలా బెదిరింపులు వస్తున్నాయి. అన్నెసెసరీగా మా మీద కేసెస్ కూడా ఫైల్ చేస్తున్నారు. ఏంటండి ఇది అని పోలీసుల్ని క్వశ్చన్ చేస్తే, సారీ అమ్మ, మాకు పైనుంచి వచ్చిన ఆర్డర్స్, మేమేం చేయలేకపోతున్నాం అంటున్నారు. మేము ఫ్రమ్ పాస్ట్ ఫ్యూ డేస్ మేము ఈ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ అనేది చేస్తున్నాము. మేము ఇదంతా చేసేది కూడా మా నాన్న కోసమే. ఆయన ఎలా అయితే వెళ్ళి ప్రతి ఇంట్లో అందరితో మాట్లాడేవాళ్ళు, మేము ఆయననే ఫాలో అవుతున్నాము. ఆయన చేసినట్టే మేము చేస్తున్నాము. మేము ఇంత కష్టపడి తిరిగేది మా అమ్మని గెలిపించుకోవటం కోసమే. మాకు ఇంకో ఉద్దేశం కూడా ఏమీ లేదు, స్వార్థం కూడా ఏమీ లేదు. We want to carry forward his legacy through our mother. ఈ ఎలక్షన్ ప్రాసెస్ అనేది ఫేర్గా జరిగేటట్టు చూడండి. నమస్తే, నేను అక్షర.
నేను రిషిరా.
గత కొన్ని రోజులుగా మాకు చాలా బెదిరింపులు వస్తున్నాయి. అన్నెసెసరీగా మా మీద కేసెస్ కూడా ఫైల్ చేస్తున్నారు. ఏంటండి ఇది అని పోలీసుల్ని క్వశ్చన్ చేస్తే, సారీ అమ్మ, మాకు పైనుంచి వచ్చిన ఆర్డర్స్, మేమేం చేయలేకపోతున్నాం అంటున్నారు. మేము ఫ్రమ్ పాస్ట్ ఫ్యూ డేస్ మేము ఈ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ అనేది చేస్తున్నాము. మేము ఇదంతా చేసేది కూడా మా నాన్న కోసమే. ఆయన ఎలా అయితే వెళ్ళి ప్రతి ఇంట్లో అందరితో మాట్లాడేవాళ్ళు, మేము ఆయననే ఫాలో అవుతున్నాము. ఆయన చేసినట్టే మేము చేస్తున్నాము. మేము ఇంత కష్టపడి తిరిగేది మా అమ్మని గెలిపించుకోవటం కోసమే. మాకు ఇంకో ఉద్దేశం కూడా ఏమీ లేదు, స్వార్థం కూడా ఏమీ లేదు. We want to carry forward his legacy through our mother. ఈ ఎలక్షన్ ప్రాసెస్ అనేది ఫేర్గా జరిగేటట్టు చూడండి.